చేపలు పట్టుకు వచ్చిన ఫ్రెండ్స్, మాకేమో పది కేజీలు చేపలు దొరికినాయి అక్కడ మా ఆటోల దగ్గర. అక్కడ చూడండి, ఇక్కడ మా వాడు ఎంత సాహసంగా పాముని చేత్తో పట్టుకున్నాడు చూడండి. శివన్ ఎట్ట పెట్టినా అదే ఇరుక్కుపోవడం కారణం.
ఇది ఇరుక్కుపోవడానికి కారణం ఏమంటే ఇది తప్పించుకోవడానికి ట్రై చేసింది.
వల్ల ఇరుక్కుపోయింది.
మేము త- పామును కూడా తప్పించుకునే దానికి కూడా ట్రా ఛాన్స్ ఇవ్వకుండా చేపలు పట్టేదానికి ట్రై చేసాం. పాము కూడా పడిపోయింది.
అట్లా చేపలు ఇంకా పాములు చాలా ఉన్నాయి కదా. అదో అదో చూడు, మా వాడు ఇస్తాను చేప.
ఆ, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అద్ద అద్ద అదే అలా పడింది చూడండి. పట్టు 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 పట్టు.
ఇలా పడింది.
ఇలా పడిందా?
ఉమ్.
ఇడియా పామును పట్టుకున్న మనగాడ ఇసిపెట్టన్నా యూట్యూబ్లో యూట్యూబ్లో రానీరు ఎలా ఇసిపెట్టి అట్లా తోసే పోతుంది. బతికే ఉంది ఫ్రెండ్స్, పోతుంది. నాలుగు వస్తుంది చూడండి, నాలుగు వస్తుంది చూడండి.
ఉంది రోయ్.
అదో అదో చూసారా? తోసే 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 వెళ్ళిపోతుంది. అది పోయేది కూడా చూపించేద్దాం. చూసారా పట్టుకున్న పాము నీళ్ళలో ఎంత బాగా కలిసిపోయిందో. వెరీ గుడ్, వెళ్ళిపోయి
నా సంజయ్.
పడి పడేసి పడేసి.